అవ్యక్త మురళి నుంచి వైద్యము ఏ విధంగా శివ పరమాత్మ మనకి తెలియచేశారో శివ్ కా వాణి మీ అందరి కోసం నిమిత్తంగా తెలియచేస్తుందండి. అసలు నేను స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ని ఎందుకు తయారు చేశాను అని చెప్పి చాలామంది ప్రశ్న వేస్తున్నారు. నేను నాకు నేనుగా తయారు చేసింది కాదు, అది అవ్యక్త మురళి ఆధారంగానే తయారు చేశానండి. అవ్యక్త మురళిలో 29-12-81 స్వయంగా పరమాత్మ ఏమి సంభాషణ చేశారో ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. దీని ఆధారంగానే సూక్ష్మ స్థూల వైద్య రహస్యాన్ని అందరికీ తెలియచేయాలని ప్రయత్నం చేస్తున్నాను. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ కూడా తయారు చేసింది దీని ఆధారంగానే. ఇక్కడ స్వయంగా పరమాత్మ అందరికీ చెప్తున్నారు, సర్వాత్మలకు రెండు కోరికలు ఉన్నాయంట. ఆ రెండు కోరికలు ఏంటి అంటే, సదాకాలికంగా అనారోగ్యం తగ్గిపోవాలి, అంటే ఉన్నది ఉన్నట్టుగా తగ్గిపోవాలి. రెండోది ఏంటంటే చాలా త్వరగా తగ్గిపోవాలని చూస్తూ ఉంటారండి. మనం చేసిన కర్మల అనుసారంగా మనకి వ్యాధులు అన్నవన్నీ వస్తూ ఉంటాయి. అంటే కర్మభోగము ద్వారా మనమంతా కూడా క్లియర్ చేసుకుంటూ ఉంటాము మన యొక్క స్థితిని తయారు చేసుకోవటానికి. ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, అనేక దుఃఖాలను బాధలను అనుభవించి అనుభవించి ఆత్మలందరూ అలసిపోయి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనకంతా కూడా కరోనా లాంటివి జరుగుతున్నాయండి. మనం అందరం కూడా చూసాము. ఆ కరోనా సమయంలో డాక్టర్స్ లేక బాధపడుతూ వచ్చాము. ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారు అంటే, పాయింట్ పాయింట్ రూపంలో మనము చెప్పాల్సి వస్తుందంట. పాయింట్ రూపంలో చెప్పడము అంటే ఇది చాలా ఈజీ మెథడ్లో, అంటే పాయింట్లో సారం వచ్చేసినట్టుగా చెప్పమంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ మీకు వెబ్సైట్ తయారు చేశాను, స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ అని. అక్కడ నేను బీపీ కంట్రోల్ చేసుకోవాలనుకుంటే నేను ప్రేమ సంపన్నమైన జీవాత్మను అని చెప్పి అనుకోమని చెప్పాను. కాళ్ళ నొప్పులు వస్తే, నడుము నొప్పులు వస్తే నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని అనుకోమని చెప్పాను. అంటే ఇక్కడ దేని ఆధారంగా అని చెప్పి కొంతమంది ప్రశ్నలు అడుగుతున్నారండి. ఆ ప్రశ్నలు వేసిన వాళ్ళందరికీ కూడా ఈరోజు నాకు సమాధానం బాబా అవ్యక్త మురళిలో ఇచ్చారు. అంటే నేను ఆల్రెడీ చదివాను కానీ డేట్ నాకు గుర్తులేదు. వాళ్ళందరూ కూడా దయచేసి ఇది చూసుకోండి. 29-12-81లో డాక్టర్స్తో అవ్యక్త బాప్దాదా యొక్క సంభాషణలో 305 పేజ్లో ఉందండి అది.
ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు అంటే కర్మభోగము రూపంలో తప్పక పూర్తి అవ్వవలసిందే. కర్మభోగం యొక్క ఖాతాను పూర్తి చేసుకునేందుకు స్థూల మందు మరియు కర్మయోగిగా తయారు చేసే ఆత్మిక మందు కూడా ఇవ్వాలి అని చెప్పి. అంటే ఇప్పటి వరకు మనము ఏంటంటే స్థూలము అంటే స్థూలంలో ఉన్న శరీరానికి మాత్రమే ట్రీట్మెంట్ చేస్తున్నామండి. ఆత్మికంగా ఆత్మలో అంటే శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తి అయిన ఆత్మకు మనము ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు. అంటే కర్మయోగిగా తయారు చేసే ఆత్మిక శక్తిని మనము క్రియేట్ చేసుకోవడానికి సూక్ష్మంలో పవర్స్ని నింపుకుంటూ స్థూలంలో ట్రీట్మెంట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నడుము నొప్పి ఉంది, నడుము నొప్పి ఉన్నప్పుడు నేను మెడిసిన్ తీసుకుంటూ అంటే అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, లేదంటే అలోపతి మెడికేషన్ తీసుకోవచ్చు, ఏదో ఒక మెడికేషన్ తీసుకుంటూ ఆత్మలో కర్మ భోగం పోవడం కోసం, కర్మయోగిగా తయారవడం కోసం ఆత్మికంగా నేను ఏ శక్తిని నింపుకోవాలండి, నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని చెప్పి అనుకోవటం వల్ల నర్వ్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అయ్యి మీకు నడుములు కాళ్ళకి ఉన్న సమస్యలన్నీ కూడా 30 to 40% మీకు మీరే క్యూర్ చేసుకోగలుగుతారు అని చెప్పి ఇక్కడ స్వయంగా పరమాత్మ చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారు అంటే రోగాలు పెరిగిపోతూ ఉంటాయంట. డాక్టర్స్ కూడా అంతుపట్టని రోగాలు వస్తూ ఉంటాయి. మాకు కూడా విజ్ఞానానికి తెలియని శక్తి ఏదో ఉంది అని కూడా డాక్టర్స్ అందరూ అనుకుంటారంట. మరి ఆ సమయంలో మరి మనం అందరం ఏం చెయ్యాలి అంటే కర్మయోగము ద్వారా మన యొక్క ఆత్మిక స్థితి ద్వారా మనలో ఉన్న పవర్స్ అన్నిటిని, అంటే పరమాత్మ నుంచి ఏ పవర్స్ అయితే మనం తీసుకుంటున్నామో ఆ పవర్స్ అన్నిటిని కూడా తీసుకుంటూ మనము ట్రీట్మెంట్ చేసుకోవాలని చెప్తున్నారు. కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. దానికి మరి సొల్యూషన్ ఏంటండి? మనమందరము కూడా ఆత్మిక స్థితిలోకి వెళ్ళడమే, అంటే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారటమే. దానికి సహయోగం ఎవరిస్తున్నారు? పరమాత్మ ఇస్తున్నారు సహయోగం. పరమాత్మ యొక్క స్నేహి హస్తాన్ని మనం అందరం అందుకుంటూ ఏం చేయాలండి? స్థూలంలోంచి సూక్ష్మంలోకి వైద్యము చేసుకుంటూ ఉండాలి. ఎవరిని వారే కాపాడుకోవాలి కానీ ఎవరో వచ్చి నన్ను కాపాడతారని మాత్రం ఎదురు చూడకండి. ఇక్కడ పరమాత్మ యొక్క స్నేహహస్తాన్ని అందరూ అందుకుంటారని ఆశిస్తున్నాను. www.spiritualselfdoctor.com site మీకోసమే నిమిత్తంగా పరమాత్మ చేయించి ఉన్నారు. దాంట్లో నేను తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో నాకున్న జ్ఞానపరంగా నిమిత్తంగా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. సర్వీస్లోకి వెళ్ళండి, దాంట్లో యోగ ముద్రాస్ ఉన్నాయి, మెడిటేషన్ ఉంది, ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఉన్న సమస్యలకు ఉపశమనం కలిగించడానికి ఉపయోగపడుతుంది. మీరు ప్రతిదానికి డాక్టర్ చుట్టూ తిరగకుండానే మిమ్మల్ని మీరు ఆత్మిక స్థితి ద్వారా కాపాడుకోవడానికి సహాయం చేస్తుందండి. దాంట్లో నేను మెడిటేషన్లో ఓన్లీ స్వమాన స్థితే కాకుండా మీకు క్లియర్గా మీకు లలిత సహస్రనామం కూడా చెప్పడం జరిగింది.